దశాబ్దానికి పైగా తెలుగు వారిని నవ్వుల్లో ముంచెత్తుతున్న jabardasth ఈటీవీలో ప్రసారమవుతున్న ఈ కామెడీ షో ప్రతి వారం కొత్తగా సిద్ధమవుతూ ప్రేక్షకులకు వినోదాన్ని అందిస్తుంది. ఇన్నేళ్లు అవుతున్నా ఎక్కడా బోర్ కొట్టకుండా దూసుకెళ్తుంది jabardasth. ప్రతి వారం మాదిరిగానే ఈ వారం ఎపిసోడ్ కు సంబంధించిన ప్రోమోను విడుదల చేశారు. అది ఎలా ఉందో ఒకసారి పరిశీలిస్తే jabardasth కు ఎంతో మంది కమెడియన్లు వచ్చారు, వెళ్లారు, ఇంకా వస్తూనే ఉన్నారు. కానీ ఈ షో మాత్రం నేటికి తెలుగు బుల్లితెరపై నెంబర్ 1 షోగా దూసుకు వెళ్తూ ఉంది. యాంకర్, కంటెస్టెంట్స్ జడ్జీలుగా మారిన jabardasth మాత్రం అలాగే వినోదాన్ని పంచుతూనే ఉంది. ఈ వారం ఎపిసోడ్ కు సంబంధించిన ప్రోమోను చూస్తే తొలుత ఇమ్మాన్యుయల్, పండు, దుర్గారావు ఎంట్రీ ఇస్తారు. మేం ముగ్గురం ప్రాణ స్నేహితులమని చెప్పుకుంటూ ఉండగా ఏంటి నీ లవర్ తో బ్రేకప్ అయ్యిందట అని పండుని ఇమ్మాన్యుయల్ అడుగుతారు. నాకంటే దానికి మొగుడే ఎక్కువ అంటోంది, అందుకే దాని మీద కోపం వచ్చిందని చెబుతాడు పండు. ఇంతలో మాకు ఓ అమ్మాయి నచ్చుతుందని ముగ్గురు చెప్పగా ముగ్గురికి ఒకే అమ్మాయి ఇష్టపడి ఉంటారని రష్మి పంచివేస్తోంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరు అని అడగ్గా ముగ్గురు రష్మి వైపు వేళ్లు చూపిస్తారు. నా దగ్గర ముగ్గురికి ఇచ్చి పుచ్చుకోవడానికి ఏమీ లేదు అంటుంది. ఇంతలో ముగ్గురు కలిసి వెళ్లి పెళ్లి చూపులు ముగ్గురు ఒకే అమ్మాయిని చూస్తారు. ఇంతలో వర్షను దుర్గారావు పెళ్లి చేసుకుంటాడు. బెడ్ పై దుర్గా సూది అని వర్ష దీర్ఘం తీయగా గుచ్చుకుందా అంటాడు దుర్గారావు. ఆ వెంటనే ఇమ్మాన్యుయల్, పండు వచ్చి దుర్గారావును చితకబాదుతారు. మరో స్క్రిప్ట్ ఫైమా భాస్కర్లు ఎంట్రీ ఇచ్చి మీరు తాగి ఇంటికొస్తే మీ పక్కన పడుకోవడం ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసా అని ప్రశ్నిస్తుంది ఫైమా. తాగకుండా ఇంటికొచ్చి నీ పక్కన పడుకోవడం ఎంత ఇబ్బందిగా ఉందో తెలుసా అంటూ భాస్కర్ పంచ విసురుతాడు. బిర్యానీ అదిరిపోయింది, తింటుండగా అది మిరపకాయ అంటూ లాగి కొడుతుంది ఫైమా. మీ అమ్మాయిని పెళ్లి చేసుకుని అమ్మాయికి కొత్త జీవితాన్ని ఇస్తానని అంటాడు భాస్కర్. దీంతో లేడీ గెటప్ లో ఉన్న నరేష్ ఆత్మహత్య చేసుకోవడానికి చూస్తాడు. తర్వాత పేకాట పాపారావుల చలాకి చంటి ఎంట్రీ ఇచ్చి రాఘవతో పేకాట ఆడతాడు. ఓడిపోయినట్లుగా బిల్డప్ ఇచ్చిన చంటి షో కొట్టడంతో అంతా షాక్ అవుతారు. తాగుబోతు రమేష్ చేతిలో ఉన్న మందు బాటిల్లోని అతని భార్య లాక్కుని కూరగాయలు తీసుకురమ్మని చెబుతోంది. బజార్కు వెళ్తున్న తాగుబోతు రమేష్ ని గుమ్మడికాయ తీసుకురమ్మని అంటుంది రష్మి. అప్పుడు నిన్నే తీసుకెళ్తా బెటర్ అంటూ పంచ వేస్తాడు రమేష్. తర్వాత ఆటో ram prasad దొరబాబులు ఎంట్రీ ఇస్తారు. దొరబాబు షర్టు మీద ఆడవారి వెంట్రుకలు చూసి ఎక్కడిదని వాళ్ళ ఆవిడ అడుగుతుంది. నిన్న నువ్వు లేనప్పుడు పక్కింటే ఆంటీ వచ్చి నువ్వేమీ పీకలేవు అని వెంట్రుక నా మీదకు విసిరేసింది. దాంతో గంటసేపు ఆవిడతో గొడవ జరిగిందని అంటాడు దొరబాబు. మరి అన్నిటికీ దొరబాబు మధ్య ఏం జరిగింది? ముగ్గురు ప్రాణ స్నేహితులు విడిపోయారా లేదా? భాస్కర్ కి కొత్త జీవితం ఇచ్చాడో లేదో తెలియాలంటే ఫిబ్రవరి 28 మార్చి 1వ తేదీ వరకు ఆగాల్సింది.